హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు ఏమంటే మట్టి ఎలా కలపాలి కుండీల్లో చాలామంది అడుగుతా అన్నారు. అందుకనేసి మట్టి కలపడం అయితే చూపిద్దామనేసి కొన్ని మొక్కలు నాటడము అన్నీ చూపించినానండి. చాలా బాగుంది వీడియో. అలానే తక్కువ టైంలో అయితే అయిపోయింది. చాలామంది అక్క నువ్వేమేస్తావు, చెట్లకి ఏదో వేస్తావు వేస్తావు అనేసి అడుగుతా అన్నారు. కానీ నేనేమి వేయనండి. నేను వేసేది ఏమేస్తాను ఏమనేసి కూడా ఈ వీడియోలో అయితే ఉంది, చూసేసేయండి. అలానే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఇదైతే ఇసుక, మట్టి, ఆవు పేడ అంటే కొంచెం బాగా మాగిండే ఎరువు అనమాట. మూడు కూడా ఇలా తెచ్చేసుకున్నాను. ఇదైతే ఆవు ఎరువు. మా బాబు అయితే మార్నింగే ఇసుక ఇంకా రోడ్లో పోయేసి తెచ్చినాము మేము. మూడు వేసి బాగా కలిపేసేయాలి, బాగా మిక్స్ చేయాలన్నమాట. సిమెంటు ఇసుక అలా కలుపుతారు కదా, అలా కలపాలి. బాగా కలిసేలాగా కలపాలి, మట్టిలాగా అయిపోతుంది. అంతవరకు కలుపుకుంటూ ఉండాలి. నేను వేసిన మట్టి అంటే ఎందుకు ఇసుక వేయాలి అంటే ఎండాకాలంలో చెట్లు చనిపోకుండా ఉంటాయి, కొంచెం చల్లగా ఉంటుంది అన్నమాట. అలానే మట్టి లూజ్ ఉంటుంది. దీంట్లోనే ఎరువులోనే ఇది కూడా వేసుకోవచ్చండి. జెల్లొడ్లు అనేసి దొరుకుతాయి, వేస్ట్గా ఉంటాయి అన్నమాట. వడ్లు అంత గాలికెత్తేసి వేస్ట్ వడ్లు పడేసి ఉంటారు కదా, అలాంటి వడ్లు కూడా కలుపుకోవచ్చు దీంట్లో. అది కలుపుకుంటే కూడా చాలా బాగుంటుందండి. దొరికితే మాత్రం కలుపుకోండి మీరు. ఇంకా కోకోపీట్ అవన్నీ కూడా కలుపుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు కోకోపీట్ అయితే వేసుకోను. ఇంకా మా బాబు అయితే కాలేజీకి రెడీ అయిపోయి పోతా బాయ్ మా అంటున్నారు. ఓకే అనేసి బాయ్ చెప్తున్నాను. ఇలా పూర్తిగా నీట్గా కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత ఇంకా ఇలా సంచుల్లో అయితే నింపుకోవాలి. సంచుల్లో నింపుకోవడము ఒక వంతు అయితే ఈ సంచులకి రంధ్రాలు పెట్టుకోవాలండి. అదైతే నేను వీడియోలో ఇది తీసినాను, కానీ ఎక్కడ మిస్ అయిందో తెలియదు. రంధ్రాలు ఎలా పెట్టుకోవాలి ఏమనేసి కూడా చెప్పినాను, అవి కూడా చూపిస్తాను నేను. ఇంకా షార్ట్ వీడియో అయితే పెట్టాలి. ఇంకా దీంట్లో అయితే ఉంటే మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసేదానికి ట్రై చేస్తాను, లేదంటే ఇంకా డిలీట్ చేసి ఉంటానేమో. ఇంకా చూడండి, నా మొక్కలకన్నీ ఇలా ఒక్కొక్కటిగా తెచ్చి పెట్టుకునేసి వీటినన్నిటిని నాటేసుకుంటా ఉన్నాను, ఒక్కో దాంట్లో ఒక్కోటి. అంటే వాళ్ళు పెట్టిన రంధ్రాలు కాకుండా నేను ఎక్స్ట్రా రంధ్రాలు అయితే పెడతాను. ఎందుకంటే చెట్టు బాగా పోసిన వాటర్ కింద వచ్చేస్తే బాగా నీట్గా బతుకుతుందండి. చాలామంది అంటూ ఉంటారు మాకు బతకలే బతకలే అనేసి. కింద రంధ్రాలు లేకపోయినా కానీ అలానే బతకదండి. అందుకనేసి రంధ్రాలు ఉండేలాగా చూసుకోవాలి. వాళ్ళు ఆల్రెడీ రంధ్రాలు ఇచ్చేసి ఉంటారు, కానీ మనం కూడా ఇంకా నీట్గా చూసుకొని ఇంకా రెండు అయితే యాడ్ చేసుకోవాలి. నేను మూడు అయితే పెట్టుకున్నాను, వాళ్ళు ఇచ్చింది కాకుండా ఇంకా మూడు అయితే పెట్టుకున్నాను. చూడండి, చెట్లు ఇలా మొత్తం అన్నీ నాటేసుకోవాలి అన్నట్టు. ఇంకా నల్లేరు ఉంది కదండి, నల్లేరు అయితే ఈ నల్లేరు గార్డెన్లో ఉండింది, దాన్ని తీసేసినాను. మళ్ళీ దీంట్లో అయితే అట్లానే నాటేయాలి.
ఇంకా ఇప్పుడు ఇక్కడున్న చెట్టు చూడండి. ఈ చెట్టు అయితే నేను బండిలో వస్తా వస్తా కింద పడిపోయింది. అయినా కానీ పాపం ఏం కాలేదనుకుంటాను, కానీ బాగానే ఉంది, పర్వాలేదు, నాటేస్తాను. ఇది పోయినసారి సమ్మర్లో అయితే ఇలాంటి చెట్టు చనిపోయిందండి నాకు. ఇదేం చెట్టు అంటే నందివర్ణం మల్లి అనేసి పెళ్ళిళ్ళు అట్లా కడతా ఉంటారు కదా, స్మెల్ ఏం రాదు కానీ ఫ్లవర్స్ బాగా వస్తాయి, దేవుడు కూడా పెట్టుకోవచ్చు. అందుకనేసి ఈ చెట్టు అయితే కొనుక్కున్నాను. మళ్ళీ ముందైతే సమ్మర్లో చనిపోయింది అన్నాను కదా, ఆ చెట్టు అయితే చాలా రోజులు ఉండిందండి, నా పొడుగైంది, పూలు కూడా కోసిన, వీడియోలు కూడా పెట్టినాను. కానీ సమ్మర్లో 2 చెట్లు అయితే చంపేసుకున్నాను. ఈసారి అయితే అలా కాకుండా చూసుకోవాలి. ఇంకా ఇక్కడ ఉండే చెట్టు అయితే ఇది నెల్లేరు అని చెప్పినాను కదా, నెల్లేరు ముందు ఉండింది కదా గార్డెన్లో, దాని అయితే ఇట్లా నాటేసుకున్నాను నేను. దాని ఆ కుండీని తీసి వేరే చెట్టు నాటినాను. ఇంతకు ముందు నేను పెట్టినాను కదండి అది. అంటే దీంట్లో నుంచి తీసి వేరే అంటే ఇంపార్టెంట్ మొక్క అయితే నాటేసి ఆ కుండీ కావాలనేసి కుండీ ఖాళీ చేసినప్పుడు అప్పుడు నెల్లేరు తీసేసిన. ఈసారి ఇంకేదైనా మంచి మొక్క వస్తే దీన్ని కూడా తీసేసి కింద నాటేస్తానేమో తెలీదు. ఈ నెల్లేరుకైతే భయంకరంగా కోతులు తినేస్తూ ఉంటాయి. ఇదైతే కాగడా చెట్టు అండి, కాగడా మల్లి. కాగడా మల్లిలో బ్లూ కలర్, ఇది బ్లూ కలర్ కాగడా మల్లి చాలా అంటే చాలా బాగా వస్తాయి పువ్వులు. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అంటే మల్లె పువ్వులాగా తోక మల్లి అంటారు కదా, అలా ఉందన్నమాట దీని షేప్ అంతా బాగుంటుంది. చూసినాను, ఇంకా ఇదైతే నాకు నచ్చింది. చాలా రోజుల నుంచి ఇంట్రెస్ట్ అనమాట. సరేలే మామూలు కాగడాలు ఎట్లో నేను నాటలేకపోయినాను, ఇంకా ఏదైనా నాటుదామనేసి నాటుతాను. ఇది నాకైతే ఇది సక్సెస్ కాలేదండి, దీనికి ఏం లోటో ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే సక్సెస్ చేయలేకపోయినా. ఈసారి అయితే తెచ్చి నాటినాను కదా, చూద్దాం ఎలా వస్తుందో ఏమో. అన్నిటికీ వేసినట్టే మట్టి వేసినానండి, దీనికి ఏం స్పెషల్గా అయితే వేయలేదు. నేను ఈ చెట్టు అయితే ఫెయిల్ అయినానే చెప్పాలి. అంటే ఈ చెట్టు నాటడం నాకు ఇంకా రాలేదు. కింద చాలా చెట్లు నాటినాను, కానీ నా మట్టి సర్లేదా, లేకపోతే నేను నాటిండే పద్ధతి సర్లేదా, నీళ్ళు ఎక్కువ పోసుకున్నానా ఏమీ అర్థం కాలే. ఇక్కడైతే చూడండి వావిలాకు అంటాం మేము, ఇది వావిలాకు అంటాము. వావిలాకు చెట్టు ఒక డబ్బాలో పెట్టేసి ఇంకా ఇక్కడ పెట్టినాను. అదేమో లోపల కేర్లు దిగేసింది. ఇంకా దాన్ని కట్ చేసి తీసేసేయాలి, లేకపోతే ఇంకా అక్కడే పాతుకుంటుంది అది. మన నాటే పని లేకుండా అదే నాటుకునేస్తుంది. అందుకనేసి వేర్లు బలంగా చిన్న రంధ్రం ఉంటే ఆ రంధ్రం నిండుకు బాగా దిగేసింది. ఇట్లా అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఆ వేర్లు కట్ చేసి తీసేసిన తర్వాత ఇంకా చెట్టుని అయితే ఇలా తీసేస్తున్నాను. అది వేరు కింద ఉంది కదా, అందుకనేసి రాలేకపోతుంది. గుంజి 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 చాలా ఇబ్బంది పడినాను. ఇంకా హెల్ప్కి అయితే మా పాపను పిలిచాను, అమ్ము రా నాన్న కొంచెం హెల్ప్ చేయంటే మా పాప వచ్చిందనమాట. మీరు చూసినట్లయితే కింద బాగా అంటే రంధ్రం నిండుకుంది కదా, అది బాగా వేరైతే బలంగా పట్టుకుంది అనమాట. ఇది బతుకుతుందో సస్తుందో తెలీదు, బాగా బలంగా అయితే నాటుకునేసిందండి. చూడండి ఎంత బలంగా ఉందో ఇది. మొత్తానికైతే లాగేసి పీకేసినాను. పీకేస్తే చెట్టు అయితే వచ్చింది. ఇది చూద్దాం ఇది బతుకుతుందో లేదో. ఇది కవర్లో ఉండిందండి, ఇది వేరే వాళ్ళ చెట్టు, కానీ వాళ్ళైతే తీసుకోపోలేదు.
నేనే తెచ్చి వాళ్ళకి ఇచ్చినాను, కానీ వాళ్ళైతే తీసుకోపోలేదు. అందుకనేసి ఇక్కడే ఉంది. నేనేమో దీన్ని ఎక్కడ నాటుకోవాలి ఎక్కడ నాటుకోవాలని ఆలోచిస్తా ఉన్నా. పెద్ద కుండీలో అయితే మార్చేసినాను నేను. గడ్డి అంటు కట్టి ఇంకా నెక్స్ట్ టైం అంటు కట్టి మళ్ళీ కుండీ తయారు చేసి వాళ్ళకి ఇవ్వాలి. చాలా మొక్కలు అయితే బతకదు బతకదు అంటారు కదా, మళ్ళీ మీరేం ఎరువేస్తాము, చామంతి పూలు చూసేసి మీరేమో ఎరువు వేస్తారు, చెట్లకు ఏదో వేస్తారు అది ఇది అనేసి అన్నారు. మేమైతే ఏమి వేయమండి, ఆవు పేడ, ఇసుక, అట్లా జల్లొడ్లు ఉంటే జల్లొడ్లు వేసుకుంటాము, లేదంటే లేదు. నేనైతే ఇప్పుడైతే వేసుకోలేదు. కోకోపీట్ కూడా వేసుకుంటే బాగుంటుంది, మట్టి లూజ్ ఉంటుంది, అదేవిధంగా బాగుంటుంది కూడా. ఇంకా నాకు ఇది మట్టి నింపేదానికి బాగా పనికొచ్చింది. దీంట్లో కూడా ఇది వచ్చేసి విసందారాకు అంటాము మేము, అలా అంటాము విసందారాకు అనేసి. ఒంట్లో దురద నవ్వలు చిన్నపిల్లలు కానీ ఎవరికున్నా కానీ చిన్నగా ఒక గోళీలాగా నూరేసి సంగటిలో కానీ అట్లా పెట్టి మింగిచ్చేస్తే పుండ్లు కానీ దురదలు కానీ అలాంటివి ఏమి ఉండవు. దరిద్రమైన స్మెల్ ఉంటుంది ఈ చెట్టు అయితే. మెడిసినల్ ప్లాంట్ అండి ఇది. కానీ బాగా దీని ఉపయోగాలు అయితే తెలిస్తే వదులుకోరు. మీరు కూడా తెచ్చి నాటేసుకోండి, ఉండే వాళ్ళైతే పనికి వస్తుంది. ఓకే, నేనైతే చెట్లు అయితే నాటేసింది అయిపోయింది. ఇంకా ఈ రోజుకైతే ఇంకా పని కంప్లీట్ చేస్తున్నాను. టైం అయిపోయింది. ఇంకా నేను హడావుడిగా బయలుదేరాలి. ఇంకా ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతున్నాను. ఇంకా మళ్ళీ వచ్చి తీసుకుంటాను అనేసి, అంటే ఆవులు ఏమైనా మేలేస్తాయి అనేసి బాధ. చూడండి, గ్రో బ్యాగులు ఎందుకు అనేసి అడిగినారు ఒక అక్క. అక్క ఇలా నాటుకుంటాను మొక్కలు నేను, మీరు చూసేసేయండి చూడకపోతే. ఇలా గ్రో బ్యాగుల్లో నాటుకుంటే ఇంకా ఇలా అయితే ఈజీగా ఉంటాయి అనేసి ఇలా నాటుకుంటాను నేను. ఇది నందివర్ణం మళ్ళీ నల్లేరు, ఒక రోజు, తర్వాత వాబరేనాకు, అటుపక్క ఉండేది ఏం చెట్టు అబ్బా, కాగడా చెట్టు, కాగడా మల్లి. ఇన్ని చెట్లు అయితే నాటేసుకున్నాను. ఇన్ని చెట్లకు మట్టి అయితే రెడీ చేసేసినాను నేను. మట్టి ఎలా కలపాలి, చెట్లు ఎలా నాటుకోవాలి, గ్రో బ్యాగులకు హోల్స్ ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే బాగా క్లియర్గానే అర్థమైంది అనుకుంటాను. హోల్స్ పెట్టేదైతే ఇంకా నెక్స్ట్ చిన్న వీడియో అయినా పెడతాను. ఇది నేను షార్ట్ వీడియో కానీ తీసినాను, దీంట్లోనే యాడ్ చేసినాను, అందుకనేసి ఇంకా మళ్ళీ చెప్పాల్సి వస్తూ ఉంది. దీంట్లో అయితే చూడండి, ఇది చెప్పినాను కదా విసందారాకు. ఇది నేను ఊరికే అట్లా నాటి పెట్టినాను, ఇది వస్తుందో పోతుందో అనేసి వచ్చేసింది. అందుకనేసి ఒక డబ్బాలో అయితే వేసి పెడతాను, వచ్చేస్తుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఇంకా గార్డెన్లో ఏదైనా మొక్కలు నాటేది ఉంటే మీరు కూడా నాకు సలహాలు ఇవ్వండి. Okay bye friends.